జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము నాలుగవ శ్లోకము. భూమిరాపః అనలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిః అష్టధా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, అపరా ప్రకృతి అని చెప్పబడేటటువంటి ఈ భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, ఇంద్రియములు, అందులోనే మనస్సు, బుద్ధి ఉంటుంది. ఈ ఇంద్రియములు, మహత్తత్వము, అహంకారము, ఈ ఎనిమిది విధములైనటువంటి అపరా ప్రకృతి అనబడే జడ ప్రకృతి అనబడేటటువంటి ఈ ప్రకృతి నా అధీనములో ఉంటుంది అర్జునా అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఈ ఎనిమిది విధములుగా విభజింపబడి ఉన్నటువంటి ప్రకృతి తన ఆధీనమైనటువంటిదే అని నిరూపణ చేస్తూ ఉన్నాడు. ఆ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి వాస్తవ స్వరూపాన్ని మనకు తెలియచేయటం కోసం ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఈ ప్రకృతిని మనము చూస్తూ ఉన్నప్పుడల్లా ఇది భగవంతుని యొక్క ఆధీనములో ఉన్నటువంటిదే అని భగవానుడు చెప్పిన మాటను సంతతము జ్ఞాపకము చేసుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. భూమిరాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధము ఇరవై మూడవ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీమన్నారాయణుడు మాయా అధిష్టాన దేవత అయినటువంటి యోగమాయను పిలిచి ఈ రకంగా ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఓ యోగమాయ, నువ్వు దేవకీ గర్భములోని నా అంశగా ఉన్నటువంటి శిశువును, ఆదిశేషాంశ అయినటువంటి శిశువును తీసుకొని రోహిణీ గర్భములో ప్రవేశపెట్టు. ఇక అప్పుడు నేను అధ అహం అంశభాగేన దేవక్యాః పుత్రతాం శుభే ప్రాప్స్యామి త్వం యశోదాయాం నందపత్న్యాం భవిష్యసి. అప్పుడిక నేను నా విభూతులతో దేవకీ తనయునిగా ఆవిర్భవిస్తా. నువ్వేమో నందుని భార్య యశోదకు పుత్రికగా జన్మించు. ఈ రకంగా నేను చెప్పినట్టు చేసినటువంటి నిన్ను లోకములో జనులంతా రకరకాల బలులను ఇస్తూ పూజిస్తారు. నామధేయాన్ని కుర్వంతి స్థానాని చ నరాభువి దుర్గా ఇతి భద్రకాళేతి విజయా వైష్ణవీతి చ కుముద చండికా కృష్ణ మాధవి కన్యకేతి చ మాయా నారాయణి ఈశాని శారదా ఇతి అంబికేతి చ.
ఓ యోగమాయ, లోకములో నిన్ను దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాని, శారద, అంబిక అనేటటువంటి రకరకాల నామములతో పిలుస్తూ నిన్ను ఆరాధన చేస్తారు అని శ్రీమన్నారాయణుడు యోగమాయను ఆశీర్వదించి ఇంకా ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ యోగమాయ, గర్భ సంకర్షణాత్ తం వై ప్రాహుః సంకర్షణం భువి రామేతి లోకరమణాత్ బలభద్రం బలోచ్రయాత్. బలము మిగుల కలుగ బలభద్రుడన లోకరమణుడగుట చేసి రాముడనగా. దేవకీ గర్భము నుండి నువ్వు వెలికి తీసి రోహిణీ గర్భములో ఉంచబడినటువంటి ఆ శిశువును సంకర్షణుడు అని, లోకులను ఆనందింపచేసేవాడు కనుక రాముడని, బలము కలవాడు కనుక బలభద్రుడు అని అతనికి పేర్లు వస్తాయి అంటూ శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడు యోగమాయతో చెబుతూ ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము నాలుగవ శ్లోకము. భూమిరాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా. భూమిరాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.